హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farms అనమాట. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే, సో ఫ్రెండ్స్ చూడండి, ప్రజెంట్ అయితే నేను సో ఆడపిల్లలకి ఎక్కడైతే నేను చూడడం జరుగుతుంది. సో నా షెడ్ నేనే క్లీన్ చేసుకోవాలి కదా, ఎవరు వచ్చి క్లీనింగ్ చేయరు. సో మొదట్లో మనం మనంతట మనం కష్టపడితేనే సో రాబోయే రోజులు మనం సుఖపడతాం అనేసి నేను అయితే గట్టిగా నేను నమ్ముతాను. సో తప్పదు, మన పని మనం ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. ఒకసారి చూపిస్తాను, ఒకసారి చేస్తున్నాను, మరి తప్పదు, తుడవాల్సి వస్తుంది. అంటే ఈ రోజు అని కాదు, ప్రతిరోజు నేను క్లీనింగ్ చేసుకుంటాను. దాని ద్వారా నా కోళ్ళు కొంచెం చక్కగా ఉంటున్నాయి. ఒకటి రెండు అయినా ఉన్న వాటిలో అయినా కొంచెం చక్కగా ఉంటున్నాయి, జబ్బులు రాకుండా. చిన్న చిన్నది వస్తుంటుంది, కామన్. ఇంకా చూడండి ఒకసారి, చూస్తారు కదా. సో ఇలా తుడుచుకోవాల్సి వస్తుంది, మొత్తాన్ని క్లీన్ చేయాలి కదా. సో అది ఫ్రెండ్స్, ఇంకా అలా తుడుస్తూ మీకు చూపించాలంటే సో మనకి ఏమంటారంటే వీడియో లెందే అయిపోద్ది, సో అక్కడ మ్యాటర్ లేకుండా అయిపోద్ది. సో అది ఫ్రెండ్స్, ఇప్పుడు కష్టపడు తర్వాత సుఖపడు అంటారు కదా. సో అందరు కష్టపడండి, ముందు కష్టపడండి, తర్వాత సుఖపడండి. లైఫ్లో కష్టాలు వస్తాయి, కానీ దానికన్నా ముందు మనకంటూ ఒక దేవుడు ఆల్రెడీ అప్లై చేసినాడు మన మైండ్లోకి. అదేంటంటే కష్టాలు వస్తాయి, దానికి ముందు ఫలితం కూడా అలాగే వస్తుంది అనేసి. బట్ దాన్ని మనం పాటించాము చాలామంది. దాన్ని నెగటివిటీలో చూపిస్తూ అంటే చూపించుకొని నాకెందుకులే, ఇది నాకు అవ్వదు, నేను చెయ్యలేను, నేనేం చేయగలను, అవతలకి డబ్బు ఉంది కాబట్టి చేయగలుగుతున్నాడు, డబ్బు లేకపోయినా మన దాంట్లో ఎంత ఉందో దాంతో చేసుకుంటూ పోతే అంత ఎత్తుకు ఎదగవచ్చు అనమాట. సో ఎగ్జాంపుల్గా నేను ఇంకా ఎదగలేదు, కానీ నాకంటే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. రా రాను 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 చెప్పకూడదు, కానీ నేను ఎంతో అప్పుల్లో కూరుకుపోయినాను, అంటే లోన్స్ తీసుకున్నాను, ఫుల్ లాస్ వచ్చింది. కానీ ఎవ్రీ మంత్ అలాగే క్లియర్ చేసుకుంటూ వస్తున్నాను. సో అలా మెల్లమెల్లగా కొంచెం సగం ఉంది, అది మొత్తం క్లియర్ అయిపోతే మన లైఫ్ ఇంకా సెట్ అయిపోయినట్టే. సో అదే అనమాట. అది ఫ్రెండ్స్, ప్రజెంట్ ఇంకా మేము ఇక్కడ మెండగొర్రె కూడా తెచ్చి కట్టుకుంటున్నాం అనమాట. సో మన మెండగొర్రె పిల్ల అయితే చూపిస్తాను ఒకసారి, ఓకే చూడండి ఒకసారి, ఓకేనా అండి. మా రాణి అనమాట ఇది. అదిగో మా యువరా యువరాజు, యువరాణి కాదు. సో మెండ పోతు అయితే ఈనడం జరిగింది. సో సో అక్కడ ఆడుకుంటుంది చూసారా, ఇదిగో ఎంత బాగుందో, చాలా పెద్ద పిల్ల ఈనింది. మన ఇది మన మన ఎస్టీ నాటు గొర్రె అనమాట ఇది. చూడండి ఒకసారి ఎంత బాగుందో ఇది ఫ్రెండ్స్. చూడండి మా యువరాణి యువరాజు అనమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.